Hi friends, welcome to Laxmisrivlogs అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ పాప్కార్న్. సో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన, మా ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ పాప్కార్న్ చేశానండి. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వేడి వేడిగా వాళ్ళకి ఏదో ఒక హంగరీ స్నాక్స్ అనేది ఉండాలి కదా. సో దానివల్ల నేను వచ్చేసి మన ఇంట్లో 100 గ్రామ్ చికెన్ ఉంటే ఇలా పాప్కార్న్ చేసి పెట్టాను. సో దీన్ని ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎందుకంటే పిల్లలకి ఎంతో రుచికరమైన ఐటమ్ చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు కదా. సో మనం ఎక్కడో వెళ్ళి కొని ఆర్డర్ చేసి తీసుకొచ్చి సమ్ టైమ్స్ బాగుంటుంది, సమ్ టైమ్స్ బాగుండదు. సో అందుకని మన ఇంట్లోనే ఉంటే ఫ్రెష్గా హెల్తీగా మనమే చేసుకోవచ్చు కదండి. సో దీనికి వచ్చేసి నేను 100 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. చికెన్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో దాంట్లో వచ్చేసి పసుపు, లైక్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన వాటిలో పసుపు ఒక అర స్పూన్, కారం ఒక అర స్పూన్ అండ్ ఉప్పు ఒక అర స్పూన్. మీకు కొంచెం కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కారంగా కావాలంటే ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల నేను కొంచెం కారం తగ్గించి వేసాను. సో ఇందులో కొంచెం లెమన్ వేసేసి మొత్తం కలిపేసి ఒక 5 minutes to 10 minutes పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇదంతా రెడీ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని బీట్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత బీట్ చేయడానికి ఎగ్ లేదా వాటర్ యూస్ చేసుకోవచ్చు. నేను ఎగ్ తీసుకున్నాను. సో ఎగ్గును వచ్చేసి తీసుకొని బీట్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక ఎగ్గుని. నెక్స్ట్ వచ్చేసి corn flour లేదా maida ని యూస్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి maida తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ ఐటమ్స్ రెడీ అయిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసారు కదా, మ్యాగ్నేట్ చేసిన చికెన్, ఎగ్, corn flour లేదా maida. సో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన దాంట్లోంచి ఒక పీస్ చికెన్ తీసుకొని ఎగ్లో వేసి తర్వాత అక్కడ నుంచి ఫ్లోర్లో ఒకసారి డీప్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఎక్కువ క్రిస్పీ కావాలంటే సెకండ్ టైం కూడా అలానే చేయాలి. సో చేసేసి ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో వచ్చేసి ఈ పీస్ని వేసుకోవాలండి. సో ఈ విధంగా మనం ఏదైతే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ అంతా ఇలా డీప్ చేసి నెక్స్ట్ ఫ్లోర్లో ఒకసారి అటు ఇటు అద్ది నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ మరుగుతున్న ఆయిల్ వేశారు కదా. సో ఈ విధంగా గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతూ ఉందండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకసారి వైపు కూడా వేసి అలానే ఫ్రై చేసుకోవాలి. సో మరీ హైలో పెట్టద్దు, మరీ సిమ్లో పెట్టద్దని మీడియంలో పెట్టి ఈ చికెన్ పాప్కార్న్ అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని మీరు సాస్తో కానీ మేయోనిస్తో కానీ తినొచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఎలా క్రంచీ క్రంచీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలు మీ వాళ్ళు ఎట్లా ఇష్టపడ్డారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. So నాకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీరు ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. Thank you అండి. సో నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి రెసిపీతో.